నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఇవాళ బీజేపీ వ్యతిరేక గాలి బలంగా వీస్తోందనే ఒక చర్చ, విశ్లేషణ ప్రధానంగా కనిపిస్తోంది, వినిపిస్తుంది దేశమంతా. ఇట్లాంటి సందర్భాల్లో ఒడిశాలో అధికారం అందుకోవడం కూడా ఈసారి బీజేపీ ఖచ్చితంగా అక్కడ సెల్ఫ్ గోల్ వేసుకుంటుందని చర్చ వినిపిస్తోంది. అయితే అది తమ పార్టీ విజయానికి దోహదం చేస్తుందంటూ కూడా బీజేడీ నాయకుడు పాండ్యన్ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒడిశాలో వరుసగా ఆరోసారి బీజేడీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ఆయన స్పష్టంగా కాన్ఫిడెన్స్గా చెప్తూ ఉన్నారు. దీనిని ఏ ఒక్కరూ ఆపలేరని కూడా పాండ్యన్ అత్యంత ధీమాగా వ్యక్తం చేస్తున్నారు. ఒడిశాలో గెలుపు కోసం బీజేపీ చేస్తున్నటువంటి సెల్ఫ్ గోల్ను ఆయన ఈ సందర్భంగా వివరించడం జరిగింది. వాస్తవానికి రాష్ట్ర అసెంబ్లీకి ఇప్పటి వరకు జరిగినటువంటి 3 దశల పోలింగ్లో మంచి మెజారిటీ వస్తుందనే నమ్మకం ఉంది. ఈ మెజారిటీతోనే తాము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని కూడా ఆయన అత్యంత విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక చివరి దశ పోలింగ్ తమ పార్టీ ప్రాబల్యం ఉన్నటువంటి ప్రాంతాల్లో జరగబోతుందంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఈ ఎన్నికల వేళ రాష్ట్రంలో బీజేపీ గెలుపు కోసం చేసినటువంటి 9 సెల్ఫ్ గోల్స్ను కూడా బీజేడీ అధినేత నవీన్ పట్నాయక్ సలహాదారుగా ఉన్నటువంటి వికే పాండ్యన్ విశదీకరించుకుంటూ వచ్చారు. దీంతో వాస్తవానికి బీజేపీ చేస్తున్నటువంటి ఆగడాలు, అరాచకాలన్నీ కూడా తెర మీదకి వస్తున్నటువంటి పరిస్థితి. అయితే రాష్ట్రానికి 5 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నవీన్ పట్నాయక్ను అభ్యంతరకర భాషలో బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు. నవీన్ పట్నాయక్ లాంటి వ్యక్తి పైన ఇలా ఇటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని కూడా రాష్ట్ర ప్రజలు హర్షించారంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అలాగే ఈ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు ఆరాధ్య దైవం జగన్నాథుడి పేరు సైతం ఆ పార్టీ నేతలు వాడుకున్నారని కూడా ఆయన గుర్తు చేస్తూ వచ్చారు. సో ఇక బీజేపీ అధికారంలోకి వస్తే మిషన్ శక్తిని తొలగించేస్తామంటూ కూడా చెప్పారని, దీంతో ఆ పథకంలో ఉన్నటువంటి 70 లక్షల మంది మహిళా సభ్యత్వం కూడా రద్దు అవుతుందంటూ కూడా చెప్పారు. ఈ క్రమంలో మహిళలు భయాందోళనకు గురవుతున్నారనే అంశాన్ని కూడా ఆయన తెర మీద తీసుకొచ్చారు. సో తాము అధికారంలోకి వస్తే బిజు స్వస్థ్య కళ్యాణ్ యోజన పథకాన్ని కూడా రద్దు చేసి ఆయుష్మాన్ భారత్ స్కీమ్ను అమలు చేస్తామంటూ కూడా బీజేపీ ప్రకటించిందనే అంశాన్ని కూడా ఆయన ఇవాళ గుర్తు చేశారు. కానీ బీజేపీ కొంత తీసుకొస్తున్నటువంటి ఆయుష్మాన్ భారత్ పథకం కేవలం దారిద్ర రేఖ దిగువ ఉన్నటువంటి వారి కోసమేనంటూ కూడా చెప్పారు. కానీ ఇవాళ బీజేడీ తీసుకొచ్చినటువంటి బిజు స్వస్థీయ కళ్యాణ్ యోజన పథకంలో ఒడిశాలో 90% మంది లబ్ధిదారులుగా ఉన్నారంటూ కూడా పాండ్యన్ గుర్తు చేశారు. సో ఇక బిజు ప్రభుత్వం విద్యా రంగంలో కూడా సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చిందంటూ కూడా, అదే బీజేపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వాటన్నిటిని కూడా పక్కన పెట్టేస్తుందంటూ కూడా ఆయన పూర్తిగా క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి. అంతేకాదు, విద్యార్థులకు తమ ప్రభుత్వం అందిస్తున్నటువంటి స్కాలర్షిప్లను సైతం రద్దు చేస్తుందంటూ కూడా చెప్పారు. మరోవైపు రాష్ట్రంలో షెడ్యూల్ తెగల సంస్కృతి, భాషల కోసం బీజేడీ ప్రభుత్వం ఎన్నో ప్రాజెక్టులు చేపట్టిందని ఆ సందర్భంగా ఆయన గుర్తు చేసినటువంటి నేపథ్యంలో వాటన్నిటిని కూడా బీజేపీ రద్దు చేస్తుందంటూ కూడా ఒక రకమైనటువంటి క్లారిటీ బీజేపీ చేసినటువంటి ఎత్తుగడలను కూడా ఆయన తెర మీద తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అంతేకాదు, ఒడిశా ప్రజల మధ్య ఉన్నటువంటి మత సామరస్యాన్ని సైతం బీజేపీ ఖచ్చితంగా దెబ్బతీస్తుందంటూ కూడా పాండ్యన్ ఈ సందర్భంగా ఆందోళన వ్యక్తం చేశారు. బీజేపీ చెప్తున్నట్లు డబుల్ ఇంజిన్ సర్కార్ పాలిత రాష్ట్రాల్లో ఏం జరుగుతుందో రేపు ఒడిశాలో కూడా ఆ పార్టీ అధికారంలోకి వస్తే అదే జరుగుతుందంటూ కూడా ఆయన చెప్పారు. మరి వరికి క్వింటాకు కనీస మద్దతు ధరగా బీజేపీ దాదాపుగా 3100 రూపాయలు ప్రకటించిందని, అయితే గతంలో ఈ కనీస మద్దతు ధర అంశంలో కేంద్రం జోక్యం చేసుకుందా అని కూడా పాండ్యన్ ప్రజలను ప్రశ్నించారు. సో ఇక పట్నాయక్ ప్రభుత్వం రాష్ట్రంలో 90% మందికి ఉచిత విద్యుత్ అందిస్తామంటూ ప్రకటన చేయడంతో పాటుగా బీజేపీకి గట్టి షాక్ తగిలినట్టుగానే అయిందనేది కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. వాస్తవానికి బీజేపీ ప్రకటించినటువంటి రద్దు చేస్తామని చెప్పినటువంటి ఈ పథకాలన్నీ ఖచ్చితంగా బీజేపీకి వాస్తవానికి అక్కడ ఒడిశాలో సెల్ఫ్ గోల్గానే చూడాల్సినటువంటి అవసరం ఉందనేది పాండ్యన్ అభిప్రాయం. మీరు కూడా పాండ్యన్ అభిప్రాయానికి ఏకీభవిస్తారా, లేదంటే కనుక ఖచ్చితంగా ఒడిశాలో బీజేపీ సెల్ఫ్ గోల్ వేసుకుంటుందా అంటే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.